Dhee Jodi.
Okay, let's welcome Rahul and Darshini.
నేను రైతు కన్నీరుని. ఈ కన్నీరుకి విలువ లేదా?
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంతే నేడు ఆలకించువారు ఎవ్వరు. నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్నీ బీడు ఆశలన్నీ మోడు ఆదరించు నాదుడెవ్వరు. నేల తల్లి నేడు అంగిలారిపోయే మూగబోయే రైతు నాగలి. ఆయువంత చూడు ఆర్తనాదమాయే గొంతు కోసుకుంది ఆకలి. నీరు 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 రైతు కంట నీరు.
సెమీస్ కి ఒక అడుగు దూరం, ఒకే ఒక అడుగు దూరంలో ఎంతో ఎమోషనల్ సబ్జెక్ట్ ఇది. అండ్ ప్రతి చోట మన దేశం నలుమూలల ప్రతి రైతు కష్టం గురించి, వాళ్ళు కార్చే ప్రతి కన్నీటి చుక్క గురించి అద్భుతంగా చూపించారు ఇద్దరు. ముందుగా శేఖర్ మాస్టర్.
అన్నదాత గోడు నింగినంతే నేడు ఆలకించువారు ఎవ్వరు. నీరు నీరు నీరు.
చాలా బాగా చేసావమ్మా, చాలా అంటే చాలా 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 బాగా చేసావు. నువ్వు లేకపోతే యాక్ట్ లేదు. I drop కదా, అంటే మనం ఏడిస్తే బాధపడితే వచ్చేది కంటినీటి చుక్క. అమ్మాయి I drop కాబట్టి ఆ పెయిన్ మొత్తం తనలో చూపించింది. అది మీ గ్రోతింగ్ చూస్తుంటే ఎక్కడా మా టవర్ ఎక్కడా శశి, నిజంగా ఈసారి ఇది కొట్టాలి అనే కసి మాత్రం శశిలో హండ్రెడ్ పర్సెంట్ కనబడుతుంది. వీళ్ళు చేసే ప్రతిది అంటే ఇప్పుడు ఒక అగ్రెసివ్ గా చేస్తే అగ్రెసివ్ చేస్తున్నారు, ప్యాథాస్ అయితే ప్యాథాస్ మోడ్ లో, అంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కూడా అలా మోల్డ్ చేస్తున్నారు. అది కావాలి ప్రతి డాన్సర్ కి. శశి అంటే మేము చెప్పేది ఒక్కటే, ఇంకా ఇలాగే ఇంప్రూవ్ అవుతా ఉండు. కొన్ని కొన్ని సాంగ్స్ తనకి ఎక్కువ ఇస్తున్నావు, తిరిగి తక్కువ ఇస్తున్నావు, అలా ఇవ్వద్దు, ఇద్దరికి ఈవెన్ గా ఇవ్వు. అదొకటి చూసుకో శశి.
Sada గారు.
సెలెక్ట్ చేసిన సాంగ్ కి ఎంత అంటే ఈ స్టైల్లో ఎంత న్యాయం చేశారు శశి నిజంగా. అంటే మొత్తం పెయిన్ ప్రతి ఒక్క మూవ్మెంట్ లో తెలుస్తుంది. వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అయినా సరే, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అయినా సరే, ఆ టియర్ డ్రాప్ గా మీరు తీసుకొచ్చే అమ్మాయి అంటే ఫ్లూయిడ్ మనం అంటాం కదా, అలాగే ఉంది తన బాడీ. ఎంత బాగా మోల్డ్ అవుతుందంటే ఎటు పక్కనైనా సరే బ్యూటిఫుల్. రష్మి టీమ్ లో స్ట్రాంగెస్ట్ అంటే Rahul darshini, దాంట్లో డౌట్ లేదు. అంటే ఎంత వేరియేషన్స్ మీరు చూపించారు శశి ఈ సీజన్ లో అయితే. You tried and done everything possible and I'm so proud of these two, Rahul and Darshini, because మీరు సెలెక్ట్ చేసిన సాంగ్ కానీ స్టైల్ కానీ ఏదైనా సరే వాళ్ళు ఆ, దానికి జస్టిస్ ఇచ్చారు ఇప్పుడు వరకు. అలాగే కానీ కంటిన్యూ అవ్వండి, సెమీఫైనల్స్ లో ఎక్కడ డ్రాప్ అవ్వకుండా దీనికంటే ఇంకా బెటరే చేయండి. And all the best.
Thank you Sada గారు. Raghu master.
Performance గురించి చెప్పాలంటే డెఫినెట్ గా perfect concept, perfect dance, perfect finishings, you know perfect emotion, perfect energy. So అన్ని బ్లెండ్ అయ్యి పర్ఫెక్ట్ గా ఉండింది. సో ఇలాంటి పర్ఫార్మెన్సెస్ ఇంకా నువ్వు సెమీస్ లో అండ్ ఫైనల్స్ లో ఇచ్చి గెలవాలి అని కోరుకుంటున్నాను. God bless you. Thank you so much.
Thank you judges, all the best, good luck guys.